టాలెంటెడ్ హీరోగా దూసుకుపోతున్న అడవి శేష్ హిట్ టూతో మరో సూపర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. గత చిత్రం మేజర్తో పాన్ ఇండియా స్టార్ గా సూపర్ హిట్ ని అందుకున్న విషయం తెలిసిందే. తాజాగా హిట్ టూతో వరుసగా ఆరు హిట్స్ అందుకున్న డబుల్ హ్యాట్రిక్ హీరోగా రికార్డుకెక్కాడు. క్రైమ్ థ్రిల్లర్ గా హిట్ టూ పాజిటివ్ రివ్యూలతో పాటు ప్రేక్షకుల ఆదరణను కూడా దక్కించుకుంది. కరోనా తర్వాత యుఎస్ లో ఇండియన్ మూవీస్ మిలియన్ డాలర్స్ ని సాధించడం చాలా అరుదైన అంశంగా మారింది. ఈ నేపథ్యంలో సునాయాసంగా తన చిత్రాలతో వరుసగా మిలియన్ డాలర్స్ మార్కుని క్రాస్ చేసిన హీరో అడవి శేష్. హీరో నాని నిర్మించిన హిట్ వన్ సూపర్ హిట్ కాగా ఆ చిత్రానికి సీక్వెల్ గా రూపొందిన హిట్ టూ కూడా ఘన విజయాన్ని సాధించింది. అమెరికాలో ఈ చిత్రం మిలియన్ డాలర్స్ ని కలెక్ట్ చేయడంతో మరో అరుదైన రికార్డుని అడవి శేష్ సొంతం చేసుకున్నాడు. కోవిడ్ తర్వాత మారిన ప్రేక్షకుల అభిరుచికి అనుగుణమైన కథా చిత్రాలతో వరుస విజయాలు అందుకుంటున్నాడు శేష్. అతని నుంచి రాబోయే కొత్త చిత్రాలపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఆ అంచనాలు శేష్ అందుకోగలడో లేడో చూడాలి మరి.